శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం అండి. Vijayaworld ఛానల్లో మన గురువుగారైన శ్రీ మైలవరపు లక్ష్మీనరసింహం గారు ఎంతో చక్కటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ అధ్యయనం అనేది మొదలుపెట్టడం జరుగుతుంది. అందులో ఉన్న ప్రతి శ్లోకానికి అర్థం తెలుసుకుని కనుక మనం చదువుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అమ్మవారి కృపా కటాక్షం మనకి తప్పకుండా లభిస్తుందండి. దానిలో మొదటి శ్లోకం ఈరోజు అధ్యయనం చేయడం జరుగుతుంది. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి హయగ్రీవాగస్త్య సంవాద రూప లలితా సహస్రనామ స్తోత్రంలో ఇప్పుడు మనం మంత్రభాగంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా ఏకాదశ పర్యాయాలు మూలమంత్రం జపించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
లలితా సహస్రనామ స్తోత్రంలో ప్రవేశిస్తున్నాం. ప్రతి నామము మంత్రమే. మననాత్ త్రాయతే ఇది మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాలతో నామాన్ని సంపుటీకరించి జపం చేసినట్లయితే అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం లభిస్తుంది. ధర్మబద్ధములైన కోరికలన్నీ కూడా లభిస్తాయి. మొదటి శ్లోకం మనందరం చదువుతుంటాం, కానీ ఎక్కడెక్కడ ఆపాలి, ఏ నామానికి ఎటువంటి అర్థం ఉంది అని అర్థవంతంగా శ్లోకాన్ని పదవిభాగం చేసుకుంటూ అంతరార్థం కూడా తెలుసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పుణ్యం పురుషార్థం. ఇటు సంస్కృత భాష పరిచయం లభిస్తుంది, అటు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇది అనుష్టుప్ ఛందస్సు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అనుష్టుప్ ఛందస్సులో పాదానికి 8 అక్షరాలు ఉంటాయి. 2 పాదాలు కలిపి శ్లోక పూర్వార్థం, మళ్ళీ 2 పాదాలు కలిపి శ్లోక ఉత్తరార్థం. ప్రతి శ్లోకంలో మొదటి శ్లోక పూర్వార్థంలో 8 8 16 అక్షరాలు, ఉత్తరార్థంలో 8 8 16 అక్షరాలు, మొత్తం శ్లోకంలో 32 అక్షరాలు ఉంటాయి. దీన్ని అనుష్టుప్ ఛందస్సు అంటారు. విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రం కానీ, లలితా త్రిశతి కానీ, లలితా అష్టోత్తరం కానీ ఏవైనా సరే, చివరికి రామాయణం, భారతం, భాగవతం అన్నీ కూడా అనుష్టుప్ ఛందస్సులోనే ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ ఛందస్సును గుర్తుపెట్టుకుని దీనిపై అనుష్టుప్ ఛందస్సు. మొదటి పాదం ఏంటండి? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. శ్రీమాత 3 అక్షరాలు ఉన్నాయి, శ్రీ మహారాజ్ఞి 5 అక్షరాలు, 3 5 8 శ్లోకంలో ప్రథమ పాదం. శ్రీమత్ సింహాసనేశ్వరి 8 అక్షరాలు ఉన్నాయి, శ్రీమత్ సింహాసనేశ్వరి 8 అక్షరాలు. ఇది శ్లోకంలో రెండో పాదం. అంటే శ్లోకంలో పూర్వార్థం అయిపోయింది. ఉత్తరార్థంలో చిదగ్నికుండ సంభూత 8 అక్షరాలు అంటే మూడో పాదం. దేవకార్య సముద్యత ఇవి ఒక 8 అక్షరాలు అంటే శ్లోకంలో నాలుగో పాదం, శ్లోకంలో ఉత్తరార్థం. మొత్తం అనుష్టుప్ ఛందస్సులో ఈ శ్లోకంలో శ్లోక పూర్వార్థంలో 2 పాదాల్లో 8 8 16, మళ్ళీ శ్లోక ఉత్తరార్థంలో 2 పాదాలు 8 8 16, మొత్తం 32 అక్షరాలు. ఇప్పుడు ఎన్ని నామాలు ఉన్నాయి ఇక్కడ? శ్రీమాత ప్రథమం, శ్రీ మహారాజ్ఞి ద్వితీయం, శ్రీమత్ సింహాసనేశ్వరి తృతీయం, చిదగ్నికుండ సంభూత చతుర్థం, దేవకార్య సముజ్యత పంచమం. పంచపది అయం శ్లోక. ఈ శ్లోకంలో 5 పదాలు ఉన్నాయి.
విశేషార్థాలు చూద్దాం. శ్రీమాత, శ్రీ శకార రకార ఈకారాలు ఉన్నాయి. శకారం ఇచ్ఛాశక్తి, రకారం జ్ఞానశక్తి, ఈకారం క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి మనకు సంకల్పాన్ని కలిగిస్తారు శ్రీ మహాలక్ష్మీదేవి. జ్ఞానశక్తి సంకల్పాన్ని నెరవేర్చుకునేందుకు కావాల్సిన పథకాన్ని, ప్రణాళికను తెలియజేస్తారు శ్రీ మహాసరస్వతిదేవి. క్రియాశక్తి ఆచరణ, ఆ పనిని పూర్తి చేయడం క్రియ అంటే మనస్సులో భావన, ఆ భావనను ప్రకటించే భాషణ, చేసే ఆచరణ, త్రికరణములు. భావన, భాషణ, ఆచరణ, ఈ మూడు కలిపి శ్రీ త్రికరణములు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి భావనారూపం, జ్ఞానశక్తి వాగ్రూపం, వాగ్రూపిణి సరస్వతి, క్రియాశక్తి ఆచరణాత్మకం. భగవంతుడు మానవుడికి మాత్రమే ఇచ్చిన వరాలు మూడు, త్రికరణములు, మూడు సాధనాలు: భావన, భాషణ, ఆచరణ. ఆ మూడికి మాతృగా వాటిని సృష్టించిన వారు అమ్మవారే శ్రీమాత. శ్రీ మహారాజ్ఞి మణిద్వీపంలో అద్భుతమైన వేదిక మీద ఒక సింహాసనం మీద కూర్చుంటారు అమ్మవారు. మహారాజ్ఞి, రాజ్ఞి, అధినేత్రి, ఆ ద్వీపానికి అధినేత్రి అమ్మవారు. మహత్తరమైన పరిపాలనా తత్వం, పరిపాలనా ధౌరంధర్యం ఉన్నది అమ్మవారికి. చతుర్దశ భవనాలను పరిపాలిస్తున్నారు అమ్మవారు. చతుర్దశ భవనాలకు రాజధాని మణిద్వీపం. అక్కడ మహారాణి ఉంటారు, శ్రీ మహారాజ్ఞి. ఇంకా అక్కడ ఎలా ఉన్నారు? శ్రీమత్ సింహాసనేశ్వరి, శ్రీమత్ శోభాయుతమైన సింహాసనం మీద కూర్చున్నారు. అద్భుతంగా వెలిగిపోతుంది. వశిన్యాది వాగ్దేవులు సేవిస్తున్నారు అమ్మవారిని, వింజామరులు వీస్తున్నారు. అటువంటి సింహాసనం మీద కూర్చున్నారు శ్రీమత్ సింహాసన ఈశ్వరి. ఈశ్వరి అంటే అధినేత్రి. చిదగ్నికుండ సంభూత. ఎలా ఉన్నారు ఇంకా అమ్మవారు? చిత్ అగ్ని కుండ సంభూత. చిత్ అగ్ని జ్ఞానాగ్ని, జ్ఞానాగ్ని అనే ఒక హోమంలోంచి సంభూత ఆవిర్భవించారు. ఎవరి మనసుల్లో జ్ఞానం విశేషంగా ఉంటుందో ఆ జ్ఞానం అనే హోమంలోంచి అమ్మవారి యొక్క రూపం ఆవిర్భవిస్తుంది. చిత్ అగ్నికుండ సంభూత, జ్ఞానమనే హోమకుండంలోంచి ఆవిర్భవించారు. ఎందుకు ఆవిర్భవించారు? దేవకార్య సముజ్యత. దేవకార్యాలు ఏమిటి? దేవకార్యాలు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, మానవుల మనస్సులను సంస్కరించడం.
మనకు కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు 6 అంతఃశత్రువులు ఉన్నాయి, అరిషడ్వర్గం. వాటిని నిర్మూలింపజేస్తారు అమ్మవారు. పరమశాంతతను ప్రసాదిస్తారు, చిత్తశాంతిని కలగజేస్తారు. అది దేవకార్యం, దేవతలు చేసే పని. దేవకార్య సముజ్యత, దేవకార్యాన్ని ప్రారంభించారు అమ్మవారు తన యొక్క దూతలు వశిన్యాది వాగ్దేవతల ద్వారా. ఇది మొదటి శ్లోకం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శుభం భవతు. లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.